YRTV Telugu news ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు 9908572666 అనే నెంబర్కి మీ యొక్క సహకారం అందించండి. దాంతోపాటు పూర్తిగా కూడా నేనేమంటున్నానంటే మద్దతు కూడా కావాల్సిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే నిన్నటి రోజున, నిన్న పొద్దుగాల కూడా మనకేదో సైబర్ క్రైమ్ నుండి పోలీసులు వచ్చిళ్ళు, హాజరు కావాలంటూ కూడా చెప్పిర్రు. ఈరోజు వెళ్తున్నాం. ఇంకొక విషయాన్ని ఏంటంటే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు అనవసరంగా మీరు కావాలని ఒక కుట్రపూరితంగా చేస్తే ఇది ఒక అగ్ని జ్వాలలా అవుతుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, లేనిపోని అబండాలేసి అరెస్టులు చేసి లోపలేస్తే వెయ్యండి, కానీ అనవసరంగా లేని విషయాలు వాస్తవాలు తెలుసుకోండి. అవాస్తవాలతోని ఎవరో జోకుడుగాలు మీ భజనగాలు చెప్పిన విషయాలతోని మా మీద అక్రమ కేసులు బనాయించి లోపలేస్తా అంటే అది మీ విఘ్నతకే వదిలేస్తున్నా. ఎందుకు అంటే ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన బాధ్యత ఒక జర్నలిజంగా నాపై ఉంది, అది ఖచ్చితంగా ప్రశ్నిస్తా. గత 10 సంవత్సరాలలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి 20,000 వీడియోలు చేసినా ఏ ఒక్కరోజు ఒక కేసులు కానీ ఒక ఎలాంటి ఇబ్బంది రాలే. కానీ మీరు వచ్చినాక మొదటి నుండి ఆది నుండే నన్ను వేటాడుతూ వెంటాడుతూ ఏదో ఒకటి చేయాలని మీరు అనుకుంటున్నారు. మరి మీ ఇష్టం. ఎందుకు చెప్తున్నా అంటే ముఖ్యమంత్రి గారు మీ మీద నాకు ఒక మంచి అభిప్రాయం ఉంది, ఓ రెస్పెక్ట్ ఉంది, ఇక మీ ఇష్టం. ఎందుకు నేను ఈ విషయాన్ని తీసుకొస్తున్నా అంటే ప్రతిరోజు కూడా ఎవరినో ఒకరిని పంపించడం, ఏదో ఒకటి కాగితాన్ని పంపించడం, ఇది మంచి పద్ధతి కాదు. మీకై మీరే ఒక అగ్నిజ్వాలను రెడీ చేసుకుంటా అంటే నేనేం చేయలేను. నాతో పాటు ఈరోజు నన్నే ఆపేసిర్రు అనుకో, రేపు పొద్దుగాల ప్రశ్నించే గొంతుకలు వందలాదిగా వస్తున్నాయి. ఆల్రెడీ ఎంత 18 మంది ప్రశ్నించే ఛానళ్ళు, ప్రశ్నించే గొంతుకలు వస్తున్నాయట. ఇక మరి వాళ్ళందరికీ ఏం సమాధానం చెప్తారు? ఒక్కొక్క మంత్రికి సంబంధించి ఒక్కొక్క రకంగా మాట్లాడడానికి పూర్తి స్థాయిలో తెలంగాణలో 50 మంది జర్నలిస్టులు రాబోతున్నారు. కొత్త తరం జర్నలిజం రాబోతున్నది. మరి వాళ్ళకేం సమాధానం చెప్తారు? ఎన్ని కేసులు వేస్తారో? Wish you all the best and good luck. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నా తరపున హృదయపూర్వకంగా అభినందనలు, అదేవిధంగా ఆల్ the best కూడా చెప్తున్నా. ఎందుకంటే భవిష్యత్తులో కూడా చాలా మంది జర్నలిస్టులు